నమస్తే అండి, నా పేరు doctor Aruna, consultant at Neravati hospitals, Nandyal. నేను ఫర్టిలిటీ స్పెషలిస్ట్. ఈరోజు 10th మే కదా. 10th May morning 9 to 9:30 జీటీవీలో ఒక ప్రోగ్రాం వచ్చిందండి. దీంట్లో ఆల్టర్నేటివ్ మెడిసిన్కి సంబంధించిన ఒక స్పెషలిస్ట్ కొన్ని కామెంట్స్ చేశారు. ఏంటి అంటే, ఐయుఐ ఐవీఎఫ్ చేయించుకోవడం వల్ల ఆడవాళ్లలో ఎగ్ రిజర్వ్ తగ్గిపోతుందని, ఏఎంహెచ్ తగ్గిపోతుందని. ఈరోజు మనము దాని గురించి డిస్కస్ చేద్దాం. ఇది గర్భసంచి అండి, ఇది యోని. ఆడవారిలో ఒక గర్భసంచి, ఒక యోని, రెండు ట్యూబ్స్, రెండు అండాశయాలు ఉంటాయి. ఇది ఎడం వైపు అండాశయము. ఆడవాళ్ళలో ఒక ఎడం వైపు అండాశయము, ఒక కుడివైపు అండాశయము ఉంటుంది. ఇది ఎడం వైపు అండాశయము. ఇక్కడ చూశారు కదా, ఇది డే 1. ఫస్ట్ డే చూసినప్పుడు ఎడం వైపు 7 నుంచి 8, కుడివైపు 7 నుంచి 8 ఎగ్స్ డెవలప్మెంట్ని స్టార్ట్ చేస్తాయి. ఏడో రోజు వచ్చేటప్పటికి ఈ మొత్తం 15 ఎగ్స్లో కేవలము ఒక ఎగ్ మాత్రమే సెలెక్ట్ అవుతుంది. ఈ సెలెక్ట్ అయిన ఎగ్ పెరుగుతూ వస్తుంది. 10వ రోజుకి అది డామినెంట్ అవుతుంది. 12 నుంచి 14వ రోజుకి ఎగ్ డెవలప్మెంట్ కంప్లీట్ అయ్యి ఎగ్ అనేది రిలీజ్ అవటం జరుగుతుంది. ఎప్పుడైతే ఎగ్ రిలీజ్ అయిందో అప్పుడు ఈ ఫెలోపియన్ ట్యూబ్, పిల్లలయ్యే పేగు ఉంది కదా, ఈ అండాశయం మీదకి వాలి ఆ ఎగ్ని క్యాప్చర్ చేస్తుంది, పట్టుకుంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్ కలిసినప్పుడు హస్బెండ్ సెమన్ ఇక్కడ డిపాజిట్ అవుతుంది యోనిలో. సెమన్లోని కణాలు, వీర్య కణాలు యోని, గర్భసంచి నుంచి ఫెలోపియన్ ట్యూబ్ని చేరుతాయి. ఇప్పుడు ఎగ్ సెమన్లోని స్పర్మ్స్ రెండు కూడా ఫెలోపియన్ ట్యూబ్ని చేరాయి. అక్కడ ఇవి బేబీ ఫామ్ అవుతుంది. ఇది న్యాచురల్గా మనుషుల్లో జరిగేటటువంటి ప్రాసెస్ అన్నమాట. మరి ఇక్కడ మనం అనుకున్నాం కదా, కుడివైపు 7-8, ఎడంవైపు 7-8 ఎగ్స్ డెవలప్మెంట్ స్టార్ట్ చేశాయని. కాకపోతే వాటిలో ఒక ఎగ్ మాత్రమే కంప్లీట్గా డెవలప్ అయ్యి రిలీజ్ అవటం జరిగింది. మరి మిగతా 13-14 ఎగ్స్ ఏమవుతాయి? ఆ 13-14 ఎగ్స్ అనేవి ఎట్రీషియా అంటాం అనమాట. అంటే అవి చనిపోతాయి. చూసారు కదా, 15 ఎగ్స్ జర్నీని స్టార్ట్ చేస్తే కేవలం ఒక ఎగ్ మాత్రమే డెవలప్ అయింది. మిగతా 13 నుంచి 14 ఎగ్స్ అనేవి ఎట్రీషియా, చనిపోవడం అనేది జరుగుతుందన్నమాట. మనము ఐవీఎఫ్లోను ఐయుఐలోను ఏం చేస్తాము? ఐయుఐలో అంటే కనీసం 2 ఎగ్స్ డెవలప్ అయ్యేటట్టు మెడిసిన్స్ ఇస్తాము. అదే ఐవీఎఫ్లో అయితే 8 నుంచి 15 ఎగ్స్ డెవలప్ అయ్యేటట్టు ట్యాబ్లెట్స్ అయితేనే, ఇంజెక్షన్స్ అయితేనే మెడిసిన్స్ ఇస్తాము. ఏవైతే చనిపోబోతున్నాయో వాటిని చనిపోనివ్వకుండా మనము ఎగ్ డెవలప్మెంట్కి మెడిసిన్స్ ఇస్తాము. ఐయుఐలో అయితే ఎగ్ రిలీజ్ అయ్యేటట్టు ట్రిగ్గర్ ఇంజెక్షన్స్ వేస్తాము. ఐవీఎఫ్లో అయితే ఆ ఎగ్స్ని బయటకి చిన్న నీడిల్ పంపించి ఎగ్స్ని బయటకు తీయడం అనేది జరుగుతుందన్నమాట.
మరి ఇక్కడ ఎగ్ రిజర్వ్ ఎట్లా తగ్గింది? ఏవైతే చనిపోతున్నాయో ఆ చనిపోయే ఎగ్స్ని చనిపోనివ్వకుండా మెడిసిన్స్ ద్వారా సర్వైవ్ అయ్యేటట్టు చేసి మనం బేబీస్ అయ్యేటట్టు చేస్తున్నాం. మరి అసలు పొద్దున టీవీలో వచ్చిన ప్రోగ్రాంలో ఆల్టర్నేటివ్ మెడిసిన్కి సంబంధించిన ఆవిడ చెప్పిన దాంట్లో అసలు ఎంత మిస్అండర్స్టాండింగ్ ఉందో చూడండి. ప్రోగ్రామ్ చూసిన వాళ్ళందరూ కూడా ఫర్టిలిటీ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళడం వల్ల, మోడర్న్ మెడిసిన్ అలోపతి ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఎగ్ రిజర్వ్ తగ్గిపోతుంది, ఏఎంహెచ్ తగ్గిపోతుంది అన్న అపోహతో ఉంటారు. కానీ యాక్చువల్గా అసలు ఈ ట్రీట్మెంట్లకి ఏఎంహెచ్కి ఎగ్ రిజర్వ్కి సంబంధమే లేదు. ఏవైతే చనిపోతున్నాయో వాటిని మనము వాడుకొని ప్రెగ్నెన్సీ ఇవ్వటం జరుగుతుంది. కానీ ఆవిడకున్న రిజర్వ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా రిజర్వ్ తగ్గదు, ఏఎంహెచ్ తగ్గదు. ఇదే కాకుండా ఆవిడ ఇంకొక పాయింట్ కూడా చెప్పారు. ఆల్టర్నేటివ్ మెడిసిన్లో పీసీఓడికి పెథాలజీని బేస్ చేసుకొని ట్రీట్మెంట్ ఇస్తాము, దానివల్ల ఎగ్ క్వాలిటీ పెరుగుతుంది అని చెప్పి చెప్పారు. అసలు ఫర్టిలిటీ స్పెషలిస్టులమైన మేము అలోపతి మెడిసిన్లో ఏం ట్రీట్మెంట్ ఇస్తామో చూద్దాము. పీసీఓడి అంటే నీటి బుడగలు, ఇది అందరికీ తెలిసిందే కదా. పీసీఓడికి కారణం ఏంటో తెలుసా? ఇది ఒక multifactorial disease. Multifactorial disease అంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి జెనెటిక్గా అంటే వంశపారపర్యంగా వస్తుందన్నమాట. రెండోది ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్. ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటే మన లైఫ్ స్టైల్ కూడా ఇంక్లూడ్ అవుతుంది. సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే ఎక్కువ పని చేయకుండా ఎప్పుడు కూర్చునే ఉంటారే, అలాంటి వాళ్ళల్లో ఇది ఎక్కువ. బొద్దుగా ఉన్న వాళ్ళల్లో కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. అట్లనే strong family history of diabetes ఉందనుకోండి, అలాంటి వాళ్ళల్లో. ఎన్విరాన్మెంటల్ టాక్సిన్స్ అంటే ఏమేంటి అంటే మనం పొద్దున్న లేచినప్పటి నుంచి ప్లాస్టిక్ వాడుతుంటాం, అట్లానే పొలాల్లో పురుగుల మందులు వాడతారు. ఇవన్నీ కూడా ఎన్విరాన్మెంటల్ టాక్సిన్స్ అన్నమాట. ఈ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్, మన జెనెటిక్ కండిషన్ అన్నీ కూడాని మనలో పీసీఓడిని వచ్చేటట్టు, ప్రెసిపిటేట్ అయ్యేటట్టు చేస్తాయన్నమాట. దీనికి సంబంధించిన కారణాలు ఏంటో చూద్దాం. ఆల్రెడీ అనుకున్నాం కదా, ఒబెసిటీ, అధిక బరువు ఒక కారణం. రెండోది వచ్చేసి ఎల్హెచ్ హార్మోన్. ఎవరిలో అయితే ఎల్హెచ్ హార్మోన్ ఎక్కువగా ఉంటుందో వాళ్ళల్లో పీసీఓడి కనపడుతుంది. మూడోది వచ్చేసి హైపర్ ఇన్సులినీమియా, అంటే ఇన్సులిన్ లెవెల్స్ ఎవరికి అయితే ఇన్సులిన్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయో బ్లడ్లో వాళ్ళల్లో కూడా పీసీఓడి వస్తుంది. నాలుగోది వచ్చేసి హైపర్ ఆండ్రోజెనిజం. హైపర్ ఆండ్రోజెనిజం అంటే ఏంటంటే ఆడవారిలో కూడా మగవాళ్ళ హార్మోన్స్ ఉంటాయి, ఆడవారి హార్మోన్స్ ఉంటాయి. మగవాళ్ళల్లో కూడా మగవారి హార్మోన్స్ ఉంటాయి, ఆడవారి హార్మోన్స్ ఉంటాయి. కాకపోతే అవి ఒక రేషియోలో, నిష్పత్తిలో మెయింటైన్ అవుతాయి అన్నమాట. ఎప్పుడైతే ఆడవారిలో ఆడవారి హార్మోన్స్తో పాటు మగవారి హార్మోన్స్ ఎక్కువగా ఉంటాయో అప్పుడు పీసీఓడి రావటం అనేది జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మనం స్కాన్లో చూసిన వెంటనే ఈ పేషెంట్కి పీసీఓడి ఉంది అని అనుకోకూడదు. పీసీఓడి ఉండటము అంటే స్కాన్ ఫైండింగ్స్తో పాటు ఆవిడకి పీరియడ్స్ అయినా ఇర్రెగ్యులర్ ఉండాలి, లేదు అంటే ఎక్కువగా మొటిమలు రావటం, మెడ నల్లగా ఉండటము, పై పెదవి మీద వెంట్రుకలు ఉండటం, ఇలాంటి లక్షణాలు ఏదన్నా ఉండాలన్నమాట. అప్పుడు ఆ పేషెంట్కి పీసీఓడి ఉన్నట్టు లెక్క. స్కాన్లో అయితే పీసీఓడి పిక్చర్ చాలా కండిషన్స్లో కనపడుతుంది.
ఏ హార్మోన్ ప్రాబ్లం ఉన్నా, థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నా, హైపర్ కానీ హైపోథైరాయిడిజం కానీ, లేదు అంటే ప్రొలాక్టిన్ హార్మోన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదు అంటే హైపోలో కనపడచ్చు. వీటన్నిటిని ఈ అన్ని కండిషన్స్లో కూడా స్కాన్లో మనకి నీటి బుడగలు ఉన్నాయని చెప్తారు. కానీ స్కాన్ ఫైండింగ్ బేస్ చేసుకుని మనం ఆ పేషెంట్లకి పీసీఓడి ఉంది అని అనకూడదు అనమాట. ఇప్పుడు మనం చూసాం కదా ఎన్ని కారణాలు ఉన్నాయో పీసీఓడికి. మరి మేమేం చేస్తాము, ట్రీట్మెంట్ ఎట్లా ఇస్తామంటే అసలు ఆ పీసీఓడికి కారణం ఏంటి, ఎల్హెచ్ హార్మోన్ ఎక్కువ ఉందా, థైరాయిడ్ ప్రాబ్లం ఉందా, ప్రొలాక్టిన్ లెవెల్ ఎక్కువ ఉందా, ఇన్సులిన్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయా, లేదు అంటే హైపర్ ఆండ్రోజెనిజం, ఏంటి కారణము అనే దాన్ని బట్టి వాళ్ళకి ఆ కారణానికి తగ్గ మెడిసిన్ ఇవ్వడం అంటూ జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే పీసీఓడి అనేది క్రానిక్ డిసీజ్ అనమాట. ఇదేదో వారం 10 రోజులు మందులు వాడితే క్యూర్ అయిపోయేటటువంటిది కాదు. మనం వినే ఉంటాం, అందరి ఇళ్ళలో బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు ఉంటూనే ఉంటారు. ఎట్లా బీపీ షుగర్ అయితే క్రానిక్ డిసీజెస్, పీసీఓడి కూడా ఒక క్రానిక్ డిసీజ్ అనమాట. మనం దాన్ని మందులతో కంట్రోల్ చేయొచ్చు, కానీ బాడీలోంచి పూర్తిగా వెళ్ళిపోవడం అంటూ జరగదు. ఎట్లయితే బీపీ షుగర్ మందులు వాడుతూ ఉంటే కంట్రోల్లో ఉంటాయో, పీసీఓడి కూడా మందులు వాడితే కంట్రోల్లో ఉంటుంది. ఆవిడ ఇంకొక కామెంట్ కూడా చేశారు, ఐయుఐ సక్సెస్ రేటు 20%, ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ రేట్ అనేది 80% అని. దీని గురించి కూడా నేను కొద్దిగా మాట్లాడదలుచుకున్నాను. మేము as a fertility specialist success rate ఎట్లా మాట్లాడతామంటే పర్ సైకిల్, అంటే ఈ నెల నీవు ఐయుఐ చేయించుకుంటే నీకు సక్సెస్ అయ్యే అవకాశము 20% అనమాట. అసలు పీసీఓడి వాళ్ళల్లో ఏంటంటే అండం విడుదల జరుగుతుందా లేదా అని చూడాలి. పీసీఓడి ఉండి పీరియడ్స్ రెగ్యులర్గా వస్తున్నాయనుకో, వాళ్ళకి అసలు ట్రీట్మెంట్ 90% అవసరం లేదు. పీసీఓడి ఉంది, పీరియడ్స్ 2 నెలలకి 3 నెలలకు వస్తున్నాయి, 2-3 నెలలకు వచ్చినా ఆవిడకి ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. అలాంటప్పుడు కూడా ట్రీట్మెంట్ అవసరం ఉండదు. ఎవరికి పీసీఓడి వాళ్ళల్లో ట్రీట్మెంట్ ఇవ్వాలి? పీసీఓడి ఉండి పీరియడ్స్ 2-3 నెలలకు ఒకసారి వస్తున్నాయి, కానీ ఎగ్ అయితే డెవలప్ అవ్వట్లేదు, రిలీజ్ అవ్వట్లేదు, అలాంటప్పుడు మాత్రమే మనం ట్రీట్మెంట్ అనేది ఇవ్వవలసి వస్తుందన్నమాట. పర్ సైకిల్ ప్రెగ్నెన్సీ రేట్ అంటే ఇప్పుడు ఈ నెల మనం 100 పేషెంట్స్ పీసీఓడి వాళ్ళని తీసుకున్నాం, మెడిసిన్స్ ఇచ్చాం, ఐయుఐ చేసాం, వాళ్ళ ఎంతమంది ప్రెగ్నెంట్ అవుతారు? 20 మెంబర్స్ ప్రెగ్నెంట్ అవుతారు. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఐయుఐ చేసాం, ఇంకొక 20 మెంబర్స్, ఆ నెక్స్ట్ మంత్ ఐయుఐ చేసాం, ఇంకొక 20 మెంబర్స్. అంటే కనీసం 4 సైకిల్స్ మనం 4 నెలలు కంటిన్యూస్గా ఐయుఐ చేస్తే 100 మెంబర్స్లో ఆల్మోస్ట్ 80% ప్రెగ్నెంట్ అవుతారు. కాబట్టి ఎప్పుడు కూడా ఒక నెల సక్సెస్ రేట్ చూసి 20%, ఆల్టర్నేటివ్ మెడిసిన్లో 80% అనడం అనేది అస్సలు తగదనమాట. కానీ మనము క్యూములేటివ్ ప్రెగ్నెన్సీ రేట్ చూడాలి. అంటే 4 నెలలకి 6 నెలలకి 100 మందితో స్టార్ట్ చేసి ఆ 100 మందికి 4 నెలలు 5 నెలలు కంటిన్యూస్గా ట్రీట్మెంట్ ఇస్తే 4-5 నెలలకి 80% ప్రెగ్నెంట్ అయిపోతారు సింపుల్ ఐయుఐతో. Thank you.